Hi friends, hi hi welcome to our channel me driver Bujji. Friends, మనల్ని అయితే కొంతమంది డ్రైవర్ సోదరులు అయితే అడగడం జరుగుతుంది, అన్న volvo బస్కి ఎన్ని గేర్లు ఉంటాయి, అవి ఎలా మూవ్ అవుతాయి అని చెప్పేసి అనేది మనల్ని అయితే అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు వాళ్ళందరి కోసం అలాగే మీ అందరి కోసం ఈ బస్సులకి volvo బస్సులకి ఎన్ని గేర్లు ఉంటాయి, అవి ఎలా మూవ్ అవుతాయి అనేది దానికోసం అయితే ఈ వీడియో ద్వారా మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, అలాగే ముందుగా అయితే మన వీడియోని అయితే లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
ప్రస్తుతం మనం చూస్తున్న ఈ బస్సులు volvo కంపెనీ రీసెంట్గా లాంచ్ చేసిన nine six double zero multi axle eight R Volvo బస్సులు ఇవి.
ముందుగా అయితే మనం గేర్ సిస్టమ్ చూద్దాం. గేర్ సిస్టమ్ ఎలా ఉంటుందో ముందు గేర్ సిస్టమ్ చూద్దాం.
ఈ volvo బస్సులు అంటే కూడా ఎక్సలేటర్ బ్రేకే ఉంటుంది, క్లచ్ ఉండదు. చూడొచ్చు, చివరిది ఎక్సలేటర్, అలాగే మధ్యలో బ్రేకు. మామూలుగా మన ట్రక్కులకి నార్మల్ బస్సులు అయితే క్లచ్ ఉంటుంది ఇటు పక్క, కానీ ఈ volvo బస్సులు అయితే క్లచ్ ఉండదు, ఓన్లీ ఎక్సలేటర్ బ్రేక్ ఉంటుంది. అలాగే గేర్ సెక్షన్, ఇది గేర్ సెక్షన్ అనమాట. ఈ గేర్ సెక్షన్ మీద న్యూట్రల్, ఆటో, రివర్స్, మాన్యువల్ ఈ విధంగా నాలుగు సింబల్స్ ఉంటాయి. వీటి కోసం ఇదివరకు మన ఛానల్లో కూడా కొన్ని వీడియోలు చేసాము. అలాగే ఇది గేర్ లివర్, ఇది గేర్ లివర్ కింద ఒక స్విచ్ ఉంటుంది, క్లచ్ లాంటి స్విచ్. అలాగే పైన ఇది ఒక బటన్, డబుల్ న్యూట్రల్ బటన్, అది పార్కింగ్ బటన్. అయితే ఇప్పుడు ఎక్సలేటర్ తొక్కి గేర్ను న్యూట్రల్ ఆటోలో పెట్టి మూవ్ చేసినట్లయితే గేర్లు తనతో తను వేసుకుంటూ వెళ్తాయి. ఇప్పుడు చూపిస్తాను మీకు ఏ విధంగా గేర్లు మారుతాయి అనేది. ప్రస్తుతం మన ఆటోలో పెట్టి మన బస్సు అయితే మూవ్ చేసి వెళ్ళడం జరుగుతుంది. ఆటో మాన్యువల్ ఆటోలో ఉంది చూసారు కదా గీత. ఇక్కడ చూసారా డిస్ప్లే మీద ఏ చూపిస్తుంది చూసారా, ఏ ఇది ఆటో మోడ్ అనమాట. ఈ ఆటో మోడ్లో గేర్లు వెళ్తుంది. ప్రస్తుతం చూసారా ఇక్కడ చేంజ్ అవుతున్నాయి, ఈ మూడు ఐదు ఏడు ఈ విధంగా గేర్లు నెంబర్స్ వస్తున్నాయి చూసారు కదా. ఇవే గేర్లు, ఇవి ఇవి ఇవే గేర్లు డిస్ప్లేలో ఈ విధంగా చూపిస్తాయి మనకి. ఏంటంటే కొంచెం బస్సు రన్నింగ్లో ఉండడం వల్ల షేక్ అవుతుంది కెమెరా, చూసారు కదా. ఈ విధంగా బస్సు వెళ్తున్నప్పుడు ఇక్కడ గేర్లు చూపిస్తాయి. ఈ గేర్లు మనకి బస్సు రన్నింగ్లో మాత్రం చూపిస్తాయి. చూడొచ్చు, తొమ్మిది గేర్లు వెళ్తుంది ప్రస్తుతానికి, తొమ్మిది అలాగే పది వచ్చింది చూసారు కదా. అలాగే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ఈ వాల్వోలు అన్నింటికి కూడా పన్నెండు గేర్లు అయితే ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్ వచ్చిన నైన్ సిక్స్ డబల్ జీరో వాల్వోలకి, మల్టీ యాక్సిల్ వాల్వోలకి పన్నెండు గేర్లు ఉంటాయి. ఈ పన్నెండు గేర్లు కూడా బస్సు రన్నింగ్లో మాత్రమే మనకి డిస్ప్లేలో చూపిస్తాయి, ఎన్నో గేర్లు వెళ్తుంది, ఎన్ని గేర్లు పడుతున్నాయని ఈ విధంగా చూసారు కదా. చూడొచ్చు, ప్రస్తుతం అయితే పదకొండు గేర్లు వెళ్తుంది. ఇది ఎక్కడ కూడా డిస్ మామూలుగా ఇక్కడ గేర్ లెవర్ల మీద కానీ గేర్ సెక్షన్ మీద ఎక్కడైతే నెంబర్స్ ఉండవు. మామూలుగా మన బస్సులకి ట్రక్కులకి ఉండేటట్టుగా అయితే గేర్ లెవర్ మీద అయితే నెంబర్లు ఉండవు. అక్కడ ఓన్లీ గేర్ సెక్షన్లో న్యూట్రల్, ఆటో, మాన్యువల్, రివర్స్ ఈ విధంగా నాలుగు సింబల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా బస్సుకి అయితే రన్నింగ్లో ఈ విధంగా డిస్ప్లే మాత్రమే చూపిస్తాయి గేర్ లెవర్. అలాగే బస్సు వెళ్తున్నప్పుడు మన క్లచ్ ఎక్సలేటర్ తొక్కు పట్టుకున్నప్పుడు బస్సు వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా గేర్లు చేంజ్ అవుతూ ఉంటాయి, అప్ అవుతూ ఉంటాయి. ఎక్సలేటర్ డౌన్ వదలగానే మళ్ళీ అయితే ఈ విధంగా గేర్లు డౌన్ అవుతుంటాయి. చూసారు కదా, మనకు పన్నెండు గేర్ నుంచి మళ్ళీ ఎనిమిది గేర్ రావడం జరిగింది, ఏదో ట్రాఫిక్ ఉండడం వల్ల. ఈ విధంగా అయితే బస్సు మన గేర్లు అయితే మూవ్ అవుతూ ఉంటాయి. అలాగే ఈ గేర్లు అనేది ఆర్పిఎం పదిహేనుకి రాగానే ఆటోమేటిక్ గేరు చేంజ్ అవుతుంటుంది.
చూసారు కదా, ఇది ఆటోలో వెళ్తుంది, ఆటో మోడ్లో ఉండి వెళ్తుంది మన బస్సు. అలాగే ఒకసారి మన బస్సు స్టార్ట్ చేసి మూవ్ చేసినప్పుడు ఆటోలో మోడ్లో పెట్టినట్లయితే మన బస్సు ఎంత స్పీడ్లో వెళ్ళినా సరే ఆటోమేటిక్గా బస్సు గేర్లు వెళ్తూనే ఉంటాయి. మళ్ళీ బస్సు డౌన్ అయినా సరే మళ్ళీ అదేవిధంగా గేర్లు డౌన్ అవుతుంటాయి. మన ఆటో మోడ్ నుంచి మనం అయితే మా గేర్లు ఎవరినైతే మార్చే పని ఉండదు. మన నార్మల్ బస్సులు truck లాగా మన గేర్లు అయితే వెనకే ముందుకు అయితే వేసే అవసరం ఉండదు. ఈ volvo బస్సులకి ఒకసారి ఆటో మోడ్లో మనం పెట్టినట్లయితే బస్సు ఆటోమేటిక్గా వెళ్తూనే ఉంటుంది. మళ్ళీ బస్సు ఆగి ఎక్కడైనా మన ఆగి ఊరు కూడా అది అట్లా ఆటో మోడ్లోనే ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఆటో మోడ్ పన్నెండు గేర్లు వెళ్తుంది ప్రస్తుతం మన బస్సు. చూసారు, ఆటో మోడ్ పన్నెండు గేర్లు. కొంచెం కెమెరా రన్నింగ్ వల్ల కొద్దిగా సేక్ అవుతుంది, సరి కనపడతలేదు. అలాగే ఎనభై స్పీడ్ దాటగానే పన్నెండు గేర్ వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఆటో మోడ్ చూసారు కదా, ఆటో మోడ్ మళ్ళీ గేరు బస్సు స్లో అవగానే గేర్లు అయితే డౌన్ అవుతుంటాయి, మళ్ళీ స్పీడ్ అవుతుంటాయి అన్నమాట. ఒకసారి మనం ఆటో మోడ్లో పెట్టినట్లయితే గేర్లు వెళ్తూనే ఉంటాయి. పన్నెండు గేర్లు అనమాట. ఎనభై దాటగానే పన్నెండు గేర్లు వెళ్తాయి. ఇప్పుడు మళ్ళీ మన ట్రాఫిక్లో బస్సు స్లో అయింది చూసారు కదా, మళ్ళీ గేర్లు అయితే డౌన్ అవుతుంటాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసారు కదా, మళ్ళీ డౌన్ అవుతున్నాయి. సెవెన్ నుంచి సిక్స్, ఫైవ్ అలాగే త్రీ వరకు కూడా వచ్చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఫైవ్ త్రీ వస్తుంది. మళ్ళీ గేర్లు మొత్తం డౌన్ అయిపోయాయి బస్సు స్లో అవ్వడం వల్ల. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బస్సు ఎక్సలేటర్ తొక్కి రేజ్ చేయడం వల్ల మళ్ళీ గేర్లు ఆటోమేటిక్గా మళ్ళీ గేర్లు రేజ్ అవుతూ వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇది ఓన్లీ ఈ విధంగా మనకి బస్సులు ఆటోమేటిక్ గేర్లు మార్చుకుంటూ ఉంటుంది. ఈ బస్సులకు పన్నెండు గేర్లు, ఎనభై స్పీడ్ దాటిన తర్వాత పన్నెండు గేర్లు వెళ్తుంది. ఎనభై స్పీడ్లో పోతే పదకొండు పన్నెండు గేర్లు పడదు. అలాగే బస్సు ఆర్పిఎం రేజ్ అయ్యి పదిహేను వచ్చే వరకు గేర్ మారుతూ ఉంటుంది. పదిహేను డౌన్ అయితే మళ్ళీ గేర్ అయితే డౌన్ మారదు. పదిహేను అవగానే మళ్ళీ డౌన్కి వచ్చేస్తుంది, మళ్ళీ పదిహేను అవగానే మళ్ళీ చేంజ్ అవుతుంటుంది. అలాగే టర్నింగ్లో కానీ స్లోలో కానీ ఎక్కడైనా సరే సరే బస్సు ఈ విధంగా గేర్ డౌన్ అవుతుంటుంది, అలాగే గేర్ అయితే రేజ్ అవుతుంటుంది. అలాగే చూసారు కదా ఇక్కడ ఈ విధంగా మొత్తం మీద అయితే బస్సుకి లేటెస్ట్ బస్సుకి పన్నెండు గేర్లు ఈ విధంగా గేర్లు చేంజ్ అవ్వడం డౌన్ అవడం జరుగుతుంటుంది. సాధారణంగా ఈ ఇది ఏంటంటే మన డిస్ప్లే మాత్రం చూపిస్తుంది, గేర్ లెవెల్ అక్కడ చూపించదు, రన్నింగ్లో మాత్రం చూపిస్తుంది. బస్సు ఎంత స్పీడ్ వెళ్ళినా ఎంత స్లో అయినా బస్సు స్పీడ్లో గేర్లు వేసుకోవడం, అలాగే గేర్ డౌన్ అవ్వడం జరుగుతుంది. బస్సు ఆగినప్పుడు మాత్రం ఒకటి రెండు గేర్లు అయితే ఎక్కడ కనబడవు. బస్సుకున్న రెవల్యూషన్కి అయితే ఒకటి రెండు గేర్లు అయితే ఎక్కడ కనబడవు. మూడో గేర్ నుంచి అయితే మనకైతే కనబడుతుంది జరుగుతుంది డిస్ప్లేని ఈ విధంగా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా new model multi axle volvo బస్సులు అయితే గేర్లు అయితే పన్నెండు గేర్లు ఉంటాయి. అలాగే గేర్లు అయితే ఈ విధంగా మూవ్ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి. మరొక వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్, బై బై. మీ driver Bujji.